Rowdy star hero Vijay Devarakonda ఇప్పటి వరకు చేసిన సినిమాలు చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు ఓ లెక్క, ఇక నుంచి ఇంకో లెక్క అన్నట్లున్నాయి. ఎందుకంటే అతని లైనప్ అంత క్రేజీగా ఉంటుంది. రీసెంట్గా ఫ్యామిలీ స్టార్తో ప్రేక్షకుల ముందుకు వచ్చిన Vijay Devarakonda అంతకుముందు లవ్ స్టోరీ బ్యాక్డ్రాప్లో మాత్రమే మూవీస్ని చేస్తూ వచ్చాడు. చాలా సినిమాలు లవ్ స్టోరీ బ్యాక్డ్రాప్తోనే ఉండడం అండ్ దేనికది చాలా డిఫరెంట్ ఆస్పెక్ట్తో ఉండడం వల్ల ఈ టాలెంటెడ్ హీరో ఇప్పుడు అంతకు మించి అనేలా ఇంకా డిఫరెంట్ ఆస్పెక్ట్ ఉన్న మూవీస్కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగా తెలుస్తుంది. ఇంకా ఈయన చూస్తుంటే రీసెంట్గా పుట్టినరోజు కావడంతో విజయ్ సినిమాలకు సంబంధించిన అప్డేట్స్ ప్రేక్షకుల్లో మరిన్ని అంచనాల్ని క్రియేట్ చేస్తున్నాయి. rahul sankrityayan దర్శకత్వంలో ఒక సినిమాని చేయడానికి ఒప్పుకునే సంగతి తెలిసిందే. ఇప్పటికే వీరి కాంబినేషన్లో టాక్సీవాలా అనే ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ మూవీ వచ్చింది. హారర్ కామెడీ బ్యాక్డ్రాప్లో వచ్చిన ఈ సినిమా కూడా బాక్స్ ఆఫీస్ వద్ద మంచి కలెక్షన్స్ అయితే అందుకుంది. అండ్ ఇప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాంటసీ మూవీ అయితే రాబోతుంది. 1854 1878 మధ్యలో చోటు చేసుకున్న ఒక చారిత్రాత్మక ఘట్టాన్ని టచ్ చేస్తూ డైరెక్టర్ రాహుల్ ఒక యోధుడి కథను ఆవిష్కరించబోతున్నట్లుగా పోస్టర్ ద్వారా అయితే క్లారిటీ ఇచ్చేశారు. ఇక విజయ్ పుట్టినరోజు కావడంతో తనకి విషెస్ చెప్తూ ఓ ఇంట్రెస్టింగ్ పోస్టర్ని కూడా ట్రెండ్ అయ్యేలా చేశారు. శపించబడిన భూమిలో ఒక లెజెండ్ కథ ఎలా కొనసాగుతుంది అనే ఒక పాయింట్తో ఈ సినిమా ఉండబోతుందని పోస్టర్లో అంటే ఈ పోస్టర్లో మెన్షన్ చేసిన ఆ డిఫరెంట్ కాన్సెప్ట్ ఏదైతే ఉందో అది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. భారతదేశంలో ఎంతోమంది యోధులకు సంబంధించిన కథలు ఇంకా కాలగర్భంలో కలిసిపోయాయనే సంగతి తెలుసు. ఇక అలాంటి వాటిని వెలికితీసి వెండి తెరపై చూపించాలి అనేది ఒక మంచి విషయం. కాబట్టి తప్పకుండా ఈ సినిమా మీద అన్ని వర్గాల ఆడియన్స్లోనూ మంచి ఇంట్రెస్ట్ అయితే ఏర్పడుతుందని చెప్పొచ్చు. ఇలాంటి ఓ కథకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన విజయ్ ఆలోచన తీరు కూడా ఎలా ఉందో అర్థమవుతుంది. తప్పకుండా ఈ సినిమాతో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు అందుకోవాలని రెడీ అయిపోతున్నాడు. సో ఫస్ట్ టైం అతను ఒక హిస్టారికల్ పాయింట్ని టచ్ చేస్తున్నాడు. అతను చేయబోయే ఈ క్యారెక్టర్ విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోబోతున్నట్లు తెలుస్తుంది. డైరెక్టర్ rahul sankrityayan కూడా తన ప్రతి సినిమాలో ఒక మిస్టరీ పాయింట్ని అయితే హైలైట్ చేస్తూ ఉంటాడు. లాస్ట్గా వచ్చిన శ్యామ్ సింగరాయ్ సినిమాలో కూడా అతను ఒక మిస్టరీ ఎలిమెంట్ని చాలా చక్కగా హైలైట్ చేశాడు. ఇప్పుడు విజయ్తో చేస్తున్న ఈ సినిమా కూడా అంతకు మించి ఉండబోతుంది. మైత్రి మూవీ మేకర్స్ మీద ఈ సినిమానైతే ప్రొడ్యూస్ చేస్తున్నారు. అండ్ పాన్ ఇండియా రేంజ్కి తగినట్లుగా భారీ బడ్జెట్తోనే ఈ సినిమా రిలీజ్ అవబోతుంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం subscribe to our channel. And ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి.